హాయ్ అండి, welcome back to Siri collectionsandvlogs. ఈరోజు వచ్చేసి లైవ్లో చాలా మటుకు మనకు బుక్ అయిపోయాయి. ఇవి వచ్చేసి ఇవి మిగిలాయండి. నేను వచ్చేసి చిన్నగా shortvideo చేస్తున్నా, ఎందుకంటే వచ్చేసి ఈ పైన ఉన్న శారీ అండ్ కింద ఉన్న శారీ ఇట్లా మీరు సెలెక్షన్ చేసుకోండి. మీకు ఏది కావాలి అన్నా టిక్ మార్క్ పెట్టండి, అంటే ఏదైనా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. నా నెంబర్ వచ్చేసి 8501051946 అండి. దానికి పంపిస్తే కనుక ఇది వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. Any two sarees 550 ఫ్రీ షిప్పింగ్. అంటే ఇలా ఉండాలండి, ఈ శారీస్ ఇట్లా ఉండాలి. స్క్రీన్ షాట్ అనేది ఇలా ఉండాలండి, పైనది కిందది ఇట్లా. ఈ టూ శారీస్ పేరప్, ఈ టూ శారీస్ కాంబో, ఈ టూ శారీస్ కాంబో, ఈ టూ శారీస్, ఈ టూ శారీస్, ఈ టూ శారీస్, ఈ టూ ఇట్లా అండి. అంతేగాని ఇది ఇక్కడ అట్లా కాదండి. Any two sarees okay, no problem. ఇప్పుడు ఈ శారీ ఈ శారీ అయినా నో ప్రాబ్లం అండి. అట్లా any sarees two sarees 550 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఎవరు ఫస్ట్ పేమెంట్ చేస్తే వాళ్ళకు శారీస్ అనేవి వెళ్ళిపోతాయి. కాబట్టి తొందరగా పేమెంట్ చేసేసి బుక్ చేసుకోండి ఫాస్ట్గా, ఓకేనా? ఏ శారీ అయినా పైన ఉన్న శారీస్ కింద ఏదైనా ఎనీ శారీ, ఓకేనా? బాయ్ అండి, thank you.